నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం సుంకపూరు గ్రామంలో నీటిపారుదల శాఖకు సంబంధించిన 40 సెంట్ల ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టడాన్ని నిలిపివేయాలని కోటవురట్ల మండల జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. గ్రామ ప్రయోజనార్థం ప్రభుత్వం నుంచి ఏ భవన నిర్మాణానికి అనుమతులు వచ్చినా కట్టుకునేందుకు ప్రభుత్వ స్థలం ఒక సెంట్ అయినా లేదని సమగ్ర సర్వే జరిపించి స్థలాన్ని గ్రామానికి అప్పగించాలని, దాంతో పాటుగా ప్రభుత్వ బోరుని కూడా ఆక్రమించుకుని స్వప్రయోజనాలకు వాడుకుంటున్నారని, ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్లు ఆయన విలేకరులకు తెలియజేశారు.
సుంకపూరు గ్రామం కోటవురట్ల మండల జనసేన పార్టీ అధ్యక్షుడిని నేను. నిన్న కలెక్టర్ గారు నర్సీపట్నం రావడం జరిగింది. నర్సీపట్నం వచ్చిన ఏమంటే నేను అర్జీ పెట్టాను. మాకు సుంకపూరు గ్రామానికి చెంది ఒక్క సెంటు భూమి కూడా లేదు గవర్నమెంట్ది. ఏదైనా బిల్డింగ్ వస్తే ఎక్కడ కట్టుకోవాలో తెలియలేదు. అలాంటిది ఇక్కడ గడ్డాపురంలోకి 40 సెంట్లు సుమారు ఉంటుంది. దాన్ని కబ్జా చేసేసి జీడిపిక్కల ఫ్యాక్టరీ గతంలో పెట్టారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకో ఫ్యాక్టరీ పెడుతున్నారు. అది గవర్నమెంట్కి నేను అర్జీ పెట్టాను. ఆ 40 సెంట్లు ఇస్తే గ్రామానికి దేనికో దానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం. ఆ ఉద్దేశంతో గవర్నమెంట్ స్థలాన్ని విఆర్ఓకి, ఎంఆర్ఓ గారికి నేను అర్జీ కూడా పెట్టుకోవడం జరిగింది గతంలో. చూస్తానని చెప్పారు. ఈరోజు వచ్చి మొత్తం రాళ్ళు పోస్తామని చెప్పేసి చెప్పారు. అది చెప్పగా ఆ పక్కనే ఉన్న గవర్నమెంట్ బోర్ కూడా ఉండేది. ఆ గవర్నమెంట్ బోర్ తీసేసి సొంత బోరు మోటార్ వేసుకొని సొంతగా ఇంటికి వాడుకుంటున్నారు. గవర్నమెంట్ వేసిన బోరు జనాల కోసం రోడ్డు అంటే వెళ్ళే వాళ్ళకి కొట్టుకొని మంచినీళ్ళు తాగుతారన్న బోరుని తీసేసి మోటార్ అందులో వేసి ఇంటికి వాడుకుంటున్నారు. అక్కడ ఎవరైనా రోడ్డు మీద ఆగి మంచినీళ్ళు తాగడానికి కూడా మోటార్ లేదు, బోరు లేదు. అలాగా స్వాధీనం చేసుకుని అన్ని అక్రమంగా రోడ్డు వేసేసాడు. అక్కడ కాలువ ఉండేది, పంట కాలువలకి భూములకి బోల్డ్ అంత నీరు వెళ్ళేది. అక్కడ కాలువ కూడా కప్పేసేవారు. ఆ రోడ్లో జనాలు వెళ్ళడానికి కూడా లేకుండా చేసేసారు. ఇది గవర్నమెంట్కి మేము కోరుతున్నది ఏమనగా, ఇది ఎంతైతే ఉందో స్థలం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ చిటికిల భాస్కర్ రావు గారు దాన్ని ఆక్రమించారు. బోర్ని కూడా వాళ్ళే ఆక్రమించారు. గవర్నమెంట్ బోర్ తీసేసి ధైర్యంగా అందులో సొంత బోర్ మోటార్ వేసుకొని నీళ్లు తోడుకుంటున్నారు. వాళ్ళకే రోడ్డు అంటే వెళ్ళి వాళ్ళు మంచినీళ్ళు తాగడానికి కూడా లేకుండా చేశారు. ప్రభుత్వ స్థలాలు కాపాడాలని నేను కోరుకుంటున్నాను.
మొత్తం ప్లేస్ ఎంత సార్ అది?
ప్లేస్ ఎంతైనా ఉండియండి, అది అందులో కొంచెం ఉన్నది అంతే.
ఆయన ఆల్రెడీ.